నిత్యాన్న సత్రంలో ఏర్పరిచిన ఎన్నికల కార్యక్రమ కార్యాలయంలో నా నామినేషన్ పత్రాలను దాఖలు చేశాను. నేను అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ధర్మబద్ధమైన ఐదు నిర్ణయాలు తీసుకోదలిచాను. అందులో మొట్టమొదటి, మా గురువు, రాజకీయంగా నాకు బయటికి పరిచయం చేసిన మా రేణికింది అశోక్ అన్న ఎస్టాబ్లిష్ చేసిన అభ్యుదయ సంఘాలను బలోపేతం చేసి, వాటికి బైలా నిర్ణయించి, పట్టణాన్ని ఒక సమిష్టి ఒక సమిష్టిగా తయారు చేయడానికి మొదటి కార్యాచరణ అదే. రెండవ కార్యాచరణ, పట్టణానికి అత్యంత విలువైన పెద్దదైన ఆస్తి పట్టణ భవనం. దానిని నా రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేసి గృహప్రవేశం చేస్తానని చెప్తున్నాను. మూడవ కార్యక్రమం, ఆర్యవైశ్యులలో ఎక్కువ మందికి షుగర్, బీపీ అట్లాంటి జనరల్గా అనారోగ్యాలు ఉంటాయి. వాటికి ట్రీట్మెంట్ చేయడానికి వాసవి హాస్పిటల్ వారి బ్రాంచ్ని ఇక్కడ ఏర్పాటు చేసి తక్కువ ధరలకు టెస్టులు.